వీరత్వమంటే కేవలం ఆయుధాల నైపుణ్యం మాత్రమే కాదు, అది మన సంస్కారంలో, మన రక్తంలో ఉండాలి. మహాభారతంలో ఒక యోధుడు ఉన్నాడు. అతని శిక్షణ పుట్టిన తర్వాత కాదు, తల్లి గర్భంలోనే మొదలైంది. ఆ యోధుడే అభిమన్యుడు. ధనుర్విద్యా పారంగతుడైన అర్జునుడు తన భార్య సుభద్రకు యుద్ధవ్యూహాలు చెబుతున్నాడు. గర్భంలో ఉన్న ఆ చిన్న శిశువు ప్రతి మాటను శ్రద్ధగా వింటున్నాడు. అర్జునుడు వివరిస్తున్న కీలక వ్యూహమేంటంటే చక్రవ్యూహం. అందులోకి ఎలా ప్రవేశించాలి? గర్భంలో ఉన్న ఆ బిడ్డకు అది సులభంగా అర్థమైంది. ప్రపంచంలో ఎవరికీ సాధ్యం కాని విద్యను తల్లి ఒడిలో ఉండగానే నేర్చుకున్నాడు. కాని దురదృష్టవశాత్తు సుభద్ర నిద్రకు ఉపక్రమించింది. చక్రవ్యూహంలోనుంచి బయటపడే మార్గం వినలేకపోయాడు. ఈ ఒక్క అసంపూర్ణ జ్ఞానమే చివరికి అతని పతనానికి కారణమైంది. అయినప్పటికీ మహాభారత యుద్ధభూమిలో ఆ గర్భశిక్షణ ఎంత ప్రభావం చూపిందో చూడండి. అసాధ్యమైన వీరత్వాన్ని ప్రదర్శించి కౌరవసేనలకు వెన్నులో వణుకు పుట్టించాడు. కృష్ణుడు కూడా మెచ్చుకునే అంతటి పరాక్రమాన్ని చూపాడు. ఆ వీరబాలుడు పడిపోయాడు. కాని స్వర్గం నుంచి దేవతలు కూడా ఒక మాట చెప్పారు. ఒక యోధుడి శౌర్యం పుట్టిన తర్వాత కాదు, గర్భంలో ఉన్నప్పుడే మొదలవుతుంది. అభిమన్యుడి రూపంలో ఆ జగన్మాత మనకు జన్మకు ముందు నుంచే గొప్ప సంస్కారం అవసరమని చెప్పింది. అభిమన్యుడి జీవితం ఒక సందేశం. మనం విత్తనాన్ని నాటితేనే మొక్క వస్తుంది. అలాగే శిశువు గర్భంలో ఉండగానే మంచి మాటలు, మంచి ఆలోచనలు, భక్తిభావం నేర్పితే ఆ బిడ్డ మహాయోధుడిగా, సద్గుణుడిగా ఎదుగుతాడు. జై అభిమన్యుడు. ఈ వీరగాథ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చెయ్యండి మరియు జై శ్రీకృష్ణ అని కమెంట్ చెయ్యండి.